మాస్టారు నమస్తే. మాస్టరు, ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను. కొంతమంది నా ఫ్రెండ్స్ కాల్ చేసి, మాస్టరు మంచి వీడియోలు చెయ్యి, ఎందుకు ఆ బాధాకరమైన వీడియోలు పెడతామని చెప్పేసి అన్నారు మాస్టరు. అయితే మాస్టరు, నేను ఎందుకు ఈ వీడియోలు పెడుతున్నానో చాలా కాలం తర్వాత వన్ బై వన్ వీడియోలు చూస్తున్నాను తెలుస్తుంది మాస్టరు. అయితే మాస్టరు, ఒరేయ్ జాండ్లపేట ఏడవ భాగం ఈ వీడియో మాస్టరు. అయితే మాస్టరు, నేను బెంగళూరులో ఉండగా వాలా ఊబర్ ఆటో అటాచ్ చేసుకుని ఆటో తోలుతున్నాను మాస్టరు. మీరున్న ఏరియాలో, అంటే మీ రిలేషన్ ఉన్న ఏరియాలోకి ఒకసారి మీరు బెంగళూరులో కలిస్తే ఆ అపార్ట్మెంట్ నుంచి కిందికి దిగమని చెప్పి నా ఆటోలో కూర్చో, కొత్త ఆటో మాస్టర్, అది గ్రీన్ ఆటో, బెంగళూరులో కొత్త ఆటో. మీ శిష్యుడిగా మీరు నా ఆటోలో కూర్చుంటే ఆనందపడదామని చెప్పి రమ్మని చెప్పాను. ఆటోలో కూర్చొని మీరు, అరే ఈ ఆటోలో కూర్చుంటే నాకు ఆనందం లేదురా, ఒక మంచి లగ్జరీ కార్లో నువ్వు కూర్చోబెడితే నాకు ఆనందంగా ఉంటుంది. అంటే లగ్జరీ కారు మీరు కూర్చోవడానికి కాదు మాస్టరు, అంటే నా లైఫ్ స్టైల్ అలా ఉండాలనే ఉద్దేశంతో మీరు అన్నారు. గుర్తుందా మాస్టరు? అంటే నాకు ఈ ఆటోలో కూర్చుంటే నాకు అంత ఆనందం అనిపించలేదురా, నువ్వు మంచి లగ్జరీ కార్లో కూర్చుంటే ఆనందంగా ఉందిరా అంటే నా లైఫ్ స్టైల్ అలా ఉండాలని అన్నారు మాస్టర్. కానీ కానీ నేను దానికన్నా ముందే ఒక Maruti van, Maruti eight hundred నుంచి మారుతి వ్యాను, తర్వాత షిఫ్ట్ కారు, దానికన్నా ముందు ఇండికా, ఒక నాలుగైదు కార్లు నేను మార్చాను మాస్టర్. కానీ కార్లు మీరు అనేదానికి నాకు ఆశ నాకు కూడా ఉండింది. కానీ కాలరీత్యా మీరు ఆటో నుంచి మంచి లగ్జరీ కార్కి వెళ్ళమన్నప్పుడు నాకు సంతోషమైంది, చూపించాలని కూడా కోరిక ఉండింది మాస్టర్. కానీ కాల పరిస్థితులు, ఈ కరోనా కష్టాలు ఎక్కడ తీసుకెళ్ళాయంటే మాస్టర్, ఈరోజు నా ఇంటి ముందు ఒక సైకిల్ కొనిపెట్టున్నాను మాస్టర్. నిజం మాస్టరు, ఒక డొక్కు సైకిల్ ఒకటి పన్నెండు వందల రూపాయలు కొన్నాను రెండు సంవత్సరాలకు ముందు. ఎందుకు కొన్నానంటే పరిస్థితులు ఎలా వస్తాయేమో, వచ్చే కష్టాలు బట్టి ఈ సైకిల్ ఏమన్నా మనం తొక్కునే పరిస్థితి వస్తే ఊహతో సైకిల్ కొనిపెట్టుకున్నాను మాస్టర్. కానీ మాస్టరు, మీరన్న ఆ కారు లగ్జరీ కారు చూపించడానికి బాధ లేదు, కానీ చాలా విషయాలు మీతో చెప్పుకోవాలనే వీడియోలు చేస్తున్నా మాస్టరు. ఈరోజు ఆ సైకిల్లో నేను పోతే కూడా బాధపడను మాస్టర్. ఎందుకో తెలుసా? ఆటో కారు నుంచి ఆటో వచ్చి, ఆటో నుంచి సైకిల్కి నేను వచ్చే పరిస్థితికి వచ్చినానంటే కూడా బాధపడినంటే దానికన్నా మించిన ఆనందం నాకుంది మాస్టర్. ఈ సైకిల్పై కూర్చోబెట్టున్న నా కూతురుని ఒకసారి చూడండి మాస్టర్. ఆ కూతురే లేకుంటే నేను బ్రతుకున్నేమో మాస్టర్. ఇంత కష్టాలు భరిస్తున్నానంటే నాకు ఏదైతే లేదో ఆ జీవితాన్ని దేవుడిచ్చాడని, మా అమ్మ రూపంలో నా కూతురు పుట్టిందని ఆ ఆనందం నన్ను ఎన్ని కష్టాలైనా భరిస్తుంది మాస్టర్. కానీ ప్రతి ఒక్కరూ నన్ను ఎత్తిపొడుస్తూ ఎత్తిపొడుపు మాటలతో మాట్లాడుతుంటే నా లైఫ్ ఎందుకు పోయిందా, ఎందుకు పోగొట్టానా, లక్షలు ఎవడు పోగొట్టడు, కోట్లు ఎవరు పోగొట్టడు మాస్టరు. ఒకవేళ ఏదైనా పేకాట, గుర్ర పందాలు ఏమైనా ఉంటే పోయింటే నేను అట్లాంటివి పేకాట, గుర్ర పందాలు ఇవేమి నా నేను ఆడలేదు మాస్టర్. ఏదైనా ఫ్యామిలీలు సెకండ్ సెటప్లు ఇట్లా పెట్టి నేను ఎక్కడెక్కడ డబ్బులంతా నేను వృధా చేయలేదు మాస్టర్. కానీ కొన్ని పరిస్థితులు కాదంటే ఏ వయసుకు తగ్గట్టుగా ఆ వయసును అనుభవిస్తూ వచ్చాను మాస్టర్. ఎందుకంటే తిరిగి మళ్ళా గడిచిన కాలం కూడా రాదు కాబట్టి ఆ వయసులో మళ్ళీ అది అనుభవించలేను కాబట్టి ఏదో ఆ చిన్నతనంలో పొగరు కూడా నేను చూపించుకుంటూ కష్టాల్లోనే ఎంజాయ్ చేస్తూ వచ్చాను. అది ఎందుకు చేస్తూ వచ్చానంటే మళ్ళీ వయసు అయిన తర్వాత డబ్బులు వచ్చినా కూడా ఉపయోగం లేదన్నట్టు అంత ఇంత చేస్తూ వచ్చాను మాస్టర్. కానీ నేను చెప్పే ప్రతి ఒక్క విషయం మీకు ఖచ్చితంగా తెలియాలి, మా పెద్దనే ఖచ్చితంగా తెలియాలి, మీ ద్వారా చాలామందికి తెలియాలి. నాకు ఒక మంచి లైఫ్ ఉందని నేను కోరుకుంటున్నాను మాస్టారు, నేను నమ్ముతున్నాను మాస్టారు. కానీ అందరూ అలా అనుకోవట్లేదు, వరదడు ఇక లేదు అన్నట్టు అనుకుంటున్నారు మాస్టారు. ఎనిమిది ఎనిమిదో తరగతికి మీరు వచ్చారు కదా, ఈ లోపలే కొన్ని పద్యాలు నేర్చుకున్న ఆ నీతులు కానీ అవన్నీ అలాగే ఉన్నాయి. మీ నుంచి నేర్చుకున్న పద్యాల్లో నీతులు కానీ, పాఠ పాఠ్యాంశాల్లో ఆ కథలో ఉన్న నీతులు కానీ అలాగే ఉన్నాయి మాస్టర్. కాబట్టి మధ్యలో కాస్త దారి తప్పింది మాస్టర్. కట్ చేస్తే మాస్టరు, నేను ఇప్పుడు పెళ్లి చేసుకుని ఉన్నా, నా భార్య మీ శిష్యురాలు. టెన్త్ వరకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న ఆలోచన కానీ ఆ అమ్మాయిని ఆ దృష్టిగా నేను చూడలేదు మాస్టరు. ఎందుకంటే మాస్టరు, పచ్చికాపలలో రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టిన వాళ్ళు ఎవరైనా ఉండరు ఫస్ట్ అంటే ఒక చిన్న టౌన్ పచ్చికాపలలో మీ శిష్యురాలు వాళ్ళ నాన్నే వాసుదేవరెడ్డి. ఆ వాసుదేవరెడ్డి వాళ్ళ ఇంటి దగ్గర నేను మా త్రిలోక మా స్కూటర్ పెట్రోల్ పట్టుకురమ్మంటే గ్లూకోజ్ బాటిల్ హాఫ్ లీటర్ అమ్మేవాళ్ళు. అప్పుడు ఎంత అంటే పన్నెండు రూపాయలు ఎంతో మాస్టర్, అంటే పెట్రోల్ ఇరవై నాలుగు రూపాయలు అంత కూడా లేదు, ఎనిమిది రూపాయలు అంటే పదహారు రూపాయలు పెట్రోల్. పెట్రోల్ ఒక లీటర్ పదహారు రూపాయలు అమ్మేటప్పుడు ఎనిమిది రూపాయలు ఇచ్చి హాఫ్ లీటర్ తెప్పించేవాడిని. హాఫ్ లీటర్ పెట్రోలు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి హాఫ్ లీటర్ పెట్రోల్ బాటిల్ తీసుకొని వచ్చి పోసుకొని ఇంకొక హాఫ్ లీటర్ కూడా పా ఇంటికి తెచ్చేవాడిని ఎర్రమాసపల్లికి, మళ్ళీ పోసుకుందాం రాని. సో ఆ విధంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక రూమ్ ఉంటే ఆ రూమ్లో వేరే వాళ్ళు పెట్రోల్ అమ్ముతున్నారు అప్పట్లో. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటే మాస్టరు, మీ శిష్యురాలు I mean నా భార్య వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉండేదంటే మాస్టరు, వాసుదేవరెడ్డి అంటే ఒక స్టైల్ ఉండేది, ఒక భయం ఉండేది. ఆయన గుమ్మను తొక్కడానికి కూడా ఎవరికన్నా ఆయన పర్మిషన్ లేనిదే వాళ్ళని పలకరించి లోపలికి వెళ్ళాలి తప్ప ఎవ్వరికీ అంత దమ్ముండేది కాదు మాస్టర్. అది మీకు తెలుసు. సో మీ శిష్యురాలను కట్టుకునే ముందు, పెళ్లి చేసుకునే ముందు వాళ్ళ నాన్నని చూసి నేను పెళ్లి చేసుకున్నా. అది మీకు తెలియదేమో మాస్టర్. ఎందుకంటే నేను చాలా ఆలోచనలతోనే పెళ్లి చేసుకున్నాను మాస్టర్. వాళ్ళ నాన్న రెండంతస్తుల బిల్డింగ్ కట్టి అప్పట్లోనే ఎకరాల ఆస్తులుంది, అంత లైఫ్ ఉండింది. మా అత్త ఆ పై బిల్డింగ్ మెట్ల మీద కూర్చొని నగలేసుకుంటే ఒక మహారాణి అనుకునేవాళ్ళట. అంత ఐశ్వర్యాన్ని వాళ్ళు అనుభవించారు మాస్టర్. సో ఇప్పుడు మీ శిష్యురాలు నా దగ్గర కనీసం ఒక అరసవరం కమ్మలు తప్ప వేరే గోల్డ్ ఏం లేదు. వాళ్ళు పెట్టలే, నేను పెట్టలే. కానీ నేను ఎందుకు ఆ విధంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అంటే, అప్పట్లో నేనే ఇచ్చి చేసుకోవాల్సి వచ్చిందంటే, ఆయన స్టైల్ చూశాను. నా జీవితంలో ఒక లవ్ ఫెయిల్ అయితే తద్వారా ఇంకో ఆల్టర్నేటివ్ ఏదైనా ఉండాలి కదా. అప్పుడు మీ శిష్యురాన్ని చూసి నేను పెళ్లి చేసుకున్నాను. కానీ అన్ని విధాలా ఆలోచించి వాజేరు కూతుర్ని ఎందుకు సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకున్నానంటే మాస్టరు, ఈరోజు వరకు కూడా మూడు కోట్ల స్థాయిలో నేను పోగొట్టుంటే ఒక మాట కూడా ఎందుకు ఇలా పోగొట్టావని అడగలేదు మాస్టర్ మీ శిష్యురాలు. అరే శిష్య, నీ గురించి నాకు తెలిసినారా రే జాండ్లపేటోడు అని అంటారు మాస్టరు. నా గురించి మీకు తెలిసింది కొంతే మాస్టరు, క్లాసులో చూశారు. కానీ ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి దాకా పాఠాలు చూశారు. కానీ తర్వాత నుంచి ఎవరైనా చెప్పుంటే వినుంటారు. కానీ నా జీవిత చరిత్ర చాలా పెద్దది మాస్టరు. మాస్టరు జీవితానికి డబ్బు ఒకటే కాదనుకున్నాను. కానీ చివరికి నేను కూడా కాంప్రమైజ్ అయిపోయాను మాస్టరు. డబ్బే ప్రధానం అనే స్థాయికి ఈ లక్ష్మీదేవి కొరత నన్ను తీసుకొచ్చేసాడు ఆ దేవుడు మాస్టర్. డబ్బు కాదు మనసు అని నేను పోరాడాను మాస్టరు. డబ్బు లేనిదే ఎంత మంచి మనసు ఉండేవాడికైనా విలువ లేదు master. What can I do master? ఇదే తేటతెల్లం అవుతుంది ఎక్కడ చూసినా. డబ్బు లేనిదే ఎంత మంచి మనసు ఉండేవాడికి కూడా ఏం చేయను మాస్టరు. కానీ నాకెందుకు చెప్తున్నారా ఒరేయ్ జాండ్లపేట అంటారే మాస్టరు. బెంగళూరు హైటెక్ సిటీలో నేను ఆటో ఇరగదీస్తూ వెళ్తుంటే మీ ఇంటి దగ్గర పెట్టేప్పుడు కూర్చొని, రే ఈ కారులో ఈ ఆటోలో కూర్చుంటే నాకు అంత ఆనందం వేయలేదురా, నువ్వు మంచి లగ్జరీ కార్లో ఉండాలిరా అన్నారు కదా మాస్టరు. రాసి పెట్టుంటే ఏది మిస్ అవ్వదులే మాస్టరు.
అది. కానీ మాస్టరు, మీ శిష్యురాలు పెద్ద ఆస్తి మాస్టరు నాకు. అదే పెద్ద కోట్లు మాస్టరు. అందరూ నేను ఇబ్బంది పెట్టాను అనుకున్నారే కానీ నేను ఆ అమ్మాయిని ఎంత ప్రేమించి ఎంత బాగా చూసుకుంటున్నాననే విషయం మాత్రం చాలా తక్కువ మందిలో తెలుసు మాస్టరు. మీకు కూడా తెలియదేమో మాస్టరు. ఉంటాను మాస్టరు, మళ్ళీ రెండో వీడియోలో కలుసుకుందాం.